కోరుతున్నాం.
ఫుల్ జోష్లో ఉన్నారు మా కళాకారులు.
ఈ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవ సందర్భంగా ఇవాళ ఈ రేలారే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో జానపద కళాకారులు వచ్చి ముఖ్యంగా జంగిరెడ్డి గారు వారి గ్రూపు చాలా బాగా పాటలు పాడినారు, మనల్ని అందరినీ ఎంతో అలరించినారు. అదేవిధంగా మీరు కూడా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలైతేనేమి, పల్లె ప్రజలైతేనేమి ఇక్కడికి వచ్చి ఈ రేలారే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు మీకు అందరికి ధన్యవాదాలు. తర్వాత మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి CM గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బుట్టా రేణుకమ్మని ఇన్ఛార్జిగా పెట్టారు. ఆమె మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వృద్ధాప్యం వల్ల నేను కూడా ఎమ్మెల్యే సీటు వద్దన్నందువల్ల ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆమె BC అభ్యర్థి రేణుకమ్మ. ఆమెను మనము మంచి మెజార్టీతో రాబోయే ఎలక్షన్లో గెలిపించుకోవాలని కోరుతున్నాను. ఆమె కూడా ఎమ్మిగనూరు అభివృద్ధి కోసము ఎమ్మిగనూరు ప్రాంతము నియోజకవర్గం ఉన్న పల్లె ప్రజలు అదేవిధంగా రైతుల కోసము పాటుపడుతుందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.
మరి సునీల్ మరి ఒక్కసారిగా గౌరవనీయ పెద్దలు గౌరవ శాసనసభ్యులు శ్రీ మరి ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి కదిరికోట సునీల్ గారు, షబ్బీర్ అహ్మద్ గారు మరి శాలువతో సన్మానిస్తూ ఉన్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందన తెలియజేయాలి. గజ మాలతో ఈ రోజు గౌరవనీయ పెద్దల్ని సన్మానిస్తూ ఉన్నారు. మరి ఒక్కసారిగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. పేదల పాలిట పెన్నిధిగా, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా వెలుగొందుతున్నటువంటి గౌరవ పెద్దాయనకు మరొకసారి మరి ఈ సందర్భంగా గౌరవ పెద్దాయన చేతుల మీదుగా కళాకారులను సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అంతకంటే ముందుగా రెండు మాటలు మాట్లాడు. మరి గౌరవ పెద్ద సైడ్ రండి సార్, అందరు కూడా సార్ మీరు సెంటర్ రండి సార్. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. గౌరవ పెద్ద ఒక రెండు మాటలు మన అందరి కోసం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈ సందర్భంగా రేలారే రేలా గోపాల్ గారు ఒక అద్భుతమైనటువంటి యూట్యూబ్ ఛానల్లో వారి పాట రేలా గోపాల్ యూట్యూబ్ ఛానల్లో నాంచారి అనే సీడీని రిలీజ్ చేస్తూ ఉన్నారు. గౌరవ ప్రధాన చేతుల మీదుగా మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ రేలా గోపాల్, ఒక్కసారి యూట్యూబ్ లో మీరు వెళ్తే రేలా గోపాల్ అని కొడితే, నాంచారి సాంగ్ అని కొడితే చాలు, నాంచారి సాంగ్. మరి హ్యాపీగా మరి ఈనాటి కార్యక్రమంలో గౌరవ ప్రధాన చేతుల మీదుగా సిడి రిలీజ్ చేశారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందనలు తెలియచేయాలి. చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం, చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం, చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం. ఇప్పుడు కళాకారులను సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ముందుగా జంగిరెడ్డి గారు, జానపద మా జంగిరెడ్డి గారు వారిని సన్మానించడానికి ముందుకు వస్తూ ఉన్నారండి. మరి గౌరవ పెద్ద ఆ తర్వాత రేలా గోపాల్, ఆ తర్వాత రేలా గోపాల్. ఓకే, ఒక్కసారి సైడ్ ఇవ్వాలి, మిగతా వాళ్ళు కొంతగా సైడ్ ఇవ్వండి సార్, పెద్దలందరూ సైడ్ ఇవ్వండి. Thank you, thank you, thank you very much. మరి నెక్స్ట్ రేలారే గోపాల్, నెక్స్ట్ రేలారే గోపాల్.